Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే వన్ సిక్స్టీ స్క్వేర్ yards ఉన్న ఒక Semi Commercial ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. నూట అరవై గజాలతో ఉన్న north west corner semi commercial మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. గ్రౌండ్ ప్లస్ అంటే ఫస్ట్ ఫ్లోర్ మనకి రెసిడెన్షియల్గా ఉంటుంది. టూ ప్లస్ త్రీ అంటే సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్ చూసుకుంటే డూప్లెక్స్ అయితే కట్టడం అయితే జరిగింది. పైన కూడా పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి కమర్షియల్ షట్టర్స్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు. కమర్షియల్ షట్టర్స్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. లిఫ్ట్ ఆల్సో అవైలబుల్ అండి. లిఫ్ట్ కూడా ఉంటుంది దీంట్లో. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది నాలుగు సంవత్సరంల పాత ఇల్లు. సిక్స్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఆరు వేల ఎస్ఎఫ్టీతోని ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, one sixty square yards, north west corner, G plus one, two plus three duplex, penthouse, commercial shutters, lift also available. Monthly rental income వచ్చేసి ఫార్టీ థౌజండ్, నెలకి నలభై వేల వరకు రెంట్ వస్తుంది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అంటే నాలుగు సంవత్సరముల ఇల్లు, ఆరు వేల S F T, six thousand S F T. Location పరంగా చూసుకుంటే సరూర్ నగర్లో ఉంటుందండి. ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ ఏరియాలో సరూర్ నగర్ అనేది ఉంటుంది హైదరాబాద్లో. ఆ లొకేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్, రెండు లక్ష రెండు కోట్ల యాభై లక్షలు ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots, commercial plots, commercial villas అన్నీ అవైలబుల్గా ఉంటాయి. Thank you.